ఒక నెట్వర్క్లో నుండి ఇంకో నెట్వర్క్లోకి మారడం కోసం మాత్రమే ఈ పోర్ట్ అనే ఆప్షన్ మనం యూజ్ చేస్తాం. అసలు పోర్ట్ ఎలా చేయాలో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం.
సింపుల్గా ఇక్కడ టెక్స్ట్ మెసేజ్ అయితే ఓపెన్ చేయండి. పక్కన రైట్ సైడ్లో ప్లస్ ఐకాన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ 2 ఉంది కదా పైన, అక్కడ 1900 అని టైప్ చేయండి. కింద ఇక్కడ మెసేజ్ ఉంది కదా, మెసేజ్లో బిగ్ లెటర్స్లో PORT port అని టైప్ చేయండి. స్పేస్ వస్తుంది, స్పేస్ ఇవ్వండి. పక్కన మీ ఫోన్ నెంబర్ అయితే టైప్ చేయండి. సిమ్ 1 అయితే సిమ్ 1, సిమ్ 2 అయితే సిమ్ 2 సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత ఇక్కడ పక్కన రైట్ సైడ్లో సెండ్ అని వచ్చింది కదా, మళ్ళీ దానిపై క్లిక్ చేయండి. సింపుల్గా అయితే ఇప్పుడు మనం పోర్ట్ మెసేజ్ అయితే చేసాం. మీరు పోర్ట్ మెసేజ్ పెట్టిన తర్వాత 1901 నెంబర్ నుండి మీకు ఒక UPC code అయితే రావడం జరుగుతుంది. ఈ UPC code ద్వారానే మనం ఏ నెట్వర్క్లోకి మన నెంబర్ని చేంజ్ చేయాలనుకుంటున్నామో ఆ నెట్వర్క్లోకి మనం చేంజ్ చేసిన దగ్గర నుండి 72 అవర్స్ తర్వాత ఆటోమేటిక్గా మనం చేంజ్ చేసిన నెట్వర్క్లోకి మన నెంబర్ అయితే పోర్ట్ అవ్వడం జరుగుతుంది.